Hi friends, welcome to our channel jaihindbharathi. ఈరోజు మనమైతే రేషన్ బియ్యంతో వెజ్ బిర్యానీ అయితే చేయబోతున్నామండి. బై the by, ఈ వెజ్ బిర్యానీ వీడియో చూసిన తర్వాత అందరూ రేషన్ బియ్యంని యూజ్ చేస్తే సన్న బియ్యము బాస్మతి బియ్యం వాడకం బంద్ చేసి అందరూ రేషన్ బియ్యంతో చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీలు వండుకుంటారేమో ఏమో మరి చూద్దాం. సరే, ఇక్కడ నేనైతే రేషన్ బియ్యంని ఆల్రెడీ నూకైతే తీసి పెట్టానండి. నూక బట్టి నూక అయితే ఎక్కువ ఉంటే మనకు అన్నం మెత్తగా అయిపోతుంది కాబట్టి ఆల్రెడీ తీసి పెట్టానమాట. అయితే రేషన్ బియ్యం అయినా సరే నేను కొద్దిసేపు అయితే నానబెట్టాను. ఇవి మా పాప నేను మాత్రమే ఉన్నాం కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నాను. మీరు ఇందాక చూసిన కప్పుతో చూడండి, ఆలుగడ్డను కట్ చేసేద్దామంటే ఒక ఆలుగడ్డ అయితే కంప్లీట్గా పాడైంది. ఇంకో ఆలుగడ్డలో కొద్దిగా పాడైతే దాంట్లో నుంచి హాఫ్ అయితే తీసి పెట్టుకున్నాను. ఎందుకో వీడియో అయితే ఇట్లా బ్లర్ అవుతూ రికార్డ్ అయిందండి. ఏంటో అడుగడుగున అడ్డంకులే అన్నట్టు అయిపోయింది. నేను చూడండి నైట్ పాపడాలు దేవుని నూనె ఉంది కదా, అది వాడుకుందాం అనుకున్నాను, మర్చిపోయి మళ్ళీ వేరే నూనె వేసేసాను. సర్లే, ఇప్పుడైతే మసాలాలు వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఇంకో సైడ్ అయితే వేడి వాటర్ పెట్టుకొని అందులో కాలీఫ్లవర్ అయితే వేసుకున్నానండి. ఉల్లిగడ్డను వేయించుకున్నాను. చూడండి, ఉల్లిగడ్డ బాగా వేగితేనే టేస్ట్ అయితే బాగుంటుంది ఏ బిర్యానీలోకైనా సరే. అయితే బిర్యానీలోకి పుదీనా ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అలా అని మన దగ్గర ఉన్న పుదీనాను తెంపుకుందామని పోయి చూస్తే చూడండి ఇట్లా పురుగు పట్టింది. ఎందుకు ఇలా అయిపోయిందో అర్థమైతే కాలేదు. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి, ఏమైనా వేస్తే మళ్ళీ మామూలుగా అయిపోతుందేమో. కొద్దిగా ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మళ్ళీ కొద్దిగా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. నేను ముందుగా క్యారెట్, ఆలుగడ్డ, కాలీఫ్లవర్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. నాకు ఒక డౌట్ వచ్చింది, వెజిటేబుల్ బిర్యానీ అన్నప్పుడు అన్ని వెజ్జెస్ వేయొచ్చు కదా, నా దగ్గర ఇంట్లో చిక్కుడుకాయ కూడా ఉంది, వేయొచ్చా? ఎందుకులే ఇసొంటి ప్రయోగాలు, అసలే చిన్న పాప ఉందని చెప్పేసి ప్రయోగం అయితే చేయలేను. మీరైతే చెప్పండి, వేసుకోవచ్చా? <laughs> కాలీఫ్లవర్ అయితే వేసి క్యారెట్, ఆలుగడ్డ అయితే వేసి కలుపుతున్నానండి. మనం ఒక పని తిన్నగా చేస్తేనే మంచిగా అయ్యేది కష్టము, కానీ మనం ఒక సైడ్ పని చేస్తూ ఇంకో సైడ్ ఇంకో పని పెట్టుకున్నామంటే అది మాడి పూడుస్తుంది. ఇప్పుడు అదే జరుగుతుందనమాట. ఇటు ఇవి వేగుతున్నాయి, మనం ఖాళీగా ఉండడం ఎందుకని సింక్లో ఉన్న సామాన్లు అయితే కడుగుతున్నానండి. ఈలోపు ఇదైతే లైట్గా మాడింది. నేను ఏదో మర్చిపోయాను అనుకున్నాను, కారం పొడి ఉప్పు వేయడం మర్చిపోయాను. తర్వాత త్వరగా గుర్తుకొచ్చింది, వేసేసాను. కారం పొడి ఉప్పు వేసి బాగా కలుపుకొని వాటర్ అయితే పోసుకోవాలండి. నేనైతే ఒకటికి రెండు అయితే పోసుకున్నాను. మీ దగ్గర ఉన్న రైస్ని బట్టి మీరైతే పోసుకోండి. నాకైతే ఇది అయితే సరిపోతుంది. ఈ గ్లాస్ తోటి ఒకటికి రెండు అయితే పోస్తానండి. ఇక నెయ్యి నెయ్యి లేకపోతే మనకు వెజ్ బిర్యానీ అయినా మటన్ బిర్యానీ అయినా చికెన్ బిర్యానీ అయినా ఏ చేసినా టేస్ట్ అయితే రాదు. కాబట్టి నెయ్యి అయితే ఫుల్గా వేసేసుకున్నాను. ఇది బాగా మసిలిన తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టిన రైస్ని అయితే వాటర్ వంపేసి ఆ రైస్ని అయితే వేసేసుకోవాలండి. రైస్లో ఉండే వాటర్ వన్ డ్రాప్ కూడా ఇందులో పడకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే మెత్తగా అయిపోతుంది. కాబట్టి రైస్ వేసుకునేటప్పుడు కూడా చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఈ రైస్ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలండి. ఉడుకుపట్టిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పైన మూత పెట్టేసుకొని కొద్దిసేపు పెట్టుకుంటే మనకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఈ దానికి పక్కకు కంపల్సరీగా మనకు ఆనియన్స్ అయితే ఉండాలి, నిమ్మకాయ మస్ట్ అండ్ should. ఆనియన్స్లో ఉండే ఈ ఎల్లో కలర్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని అయితే తీసేయాలండి, లేకపోతే క్యాన్సర్ అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది రిపీటెడ్గా మీరు తింటుంటే. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో నాకైతే కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ అయితే ఇవ్వండి. హైప్ పాయింట్స్ అంటే కామెంట్ సెక్షన్ పక్కకు హైప్ అనేది ఉంటుంది, అది ఇవ్వటం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నాకైతే నిమ్మకాయని డైరెక్ట్గా పిండుకొని తినడం ఇష్టం ఉండదు, అందుకే ఆనియన్స్ పైన పిండుకొని అలా తినేస్తానమాట. చూడండి పొల్లు పొల్లుగా ఎంత బాగా వచ్చిందో రైస్ అయితే. నేను నా కూతురు అయితే వేసుకొని పెట్టుకొని కూర్చున్నాము. ఇది ఇప్పుడే నిద్రలకి వెళ్ళి లేచి వచ్చి కూర్చుంది. దాని వేషాలు చూడండి, నేను తింటూ దాన్ని చూడలేను. అంటే టైము టూ థర్టీ అయిందండి, ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది కదా. బాగా ఆకలి మీద ఉన్న కుమ్మేస్తున్నా. మంది పిల్లలు ఆవరావరమంటూ అన్నం తింటారు, కానీ నా పిల్లలు మాత్రము ఫస్ట్ ఆనియన్సే తింటారు. ఫస్ట్ ఉల్లిగడ్డను చూస్తే ఉల్లిగడ్డ నిమ్మకాయలు తప్పిస్తే వీళ్ళు వేరే తినదనమాట. పెద్ద పాప అయినా అంతే, చిన్న పాప అయినా అంతే. తినేటప్పుడు వీళ్ళతో పడే బాధ మామూలుగా ఉండదు. నాకేమో ఇవి లేకపోతే దిగడబోదు, వాళ్ళేమో అన్నం తప్పిస్తే మొత్తం అవే తింటామని కూర్చుంటారు. వెజ్ బిర్యానీ అయితే సూపర్గా అయ్యిందండి. చూడండి అన్నం అయితే పులు పులుగా ఎంత బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన ఉన్న హైప్ అనే దానిపైన క్లిక్ చేస్తే హైప్ పాయింట్స్ అయితే నా వీడియోకు వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.